అయ్యప్పస్వామిని దర్శించుకొని ఇరుముడి కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి. నలభై ఒకటి రోజులు దీక్ష చేసుకొని శబరిమల యాత్రకు బయలుదేరుతున్న గురుస్వాములను నిరంజన్ రెడ్డి సన్మానించారు. యాత్రకు బయలుదేరుతున్న బీఆర్ఎస్ సోషల్ మీడియా కన్వీనర్ నారికేల గురుస్వామి బీచుపల్లి యాదవ్ మరియు నరేందర్ గురుస్వామి బృందానికి శుభాకాంక్షలు తెలియజేసి సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజమంతా సుఖసంతోషాలతో ఉంటూ తాము కూడా సుభిక్షంగా ఉండాలని నలభై ఒకటి రోజులు కఠినంగా దీక్ష చేసి శబరిమల దర్శనానికి వెళ్తున్న అయ్యప్పలందరికీ నిరంజన్ రెడ్డి అభినందనలు తెలియజేస్తూ వారి యాత్ర దిగ్విజయంగా జరగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ గట్టు యాదవ్, వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్, గురుస్వాములు గట్టు వెంకన్న, లక్ష్మీనారాయణ, చెన్న రాములు, నందిమల్ల అశోక్, పుట్టపాక మహేష్, నాయకులు తిరుమల్, కంచె రవి, చిట్యాల రాము పాల్గొన్నారు.
శరణమయ్యప్ప, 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 అన్నదాన ప్రభు, శరణమయ్యప్ప, అన్నదాన ప్రభు, శరణమయ్యప్ప, అన్నదాన ప్రభు, అన్నదాన ప్రభు.
అయ్యప్ప శరణమప్ప, అయ్యప్ప శరణమప్ప, అయ్యప్ప.
అన్నదాన ప్రభు.